వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సంబరాల సాక్షిగా ఎమ్మెల్యే రఘురామిరెడ్డికి మున్సిపల్ చైర్మన్ మాచనూరు చంద్రకు మధ్య విభేదాలు బట్టబయలు అయ్యాయి. గత కొన్ని నెలలుగా ఎమ్మెల్యే రఘురామిరెడ్డికి ఎమ్మెల్యే కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న Mydukur municipal chairman Machanuru Chandra municipality కార్యాలయంలోనే మున్సిపల్ సిబ్బంది సమక్షంలో బర్త్డే కేక్ కట్ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను నిర్వహించి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే రఘురామిరెడ్డికి వ్యతిరేకంగా తిరుగుబాటు జెండా ఎగరవేశారు.
నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే రఘురామరెడ్డి, నియోజకవర్గ సమన్వయకర్త నాగిరెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం జరుగుతున్నాయి, కార్యక్రమాలు ఈరోజు. మరి ఆ కార్యక్రమాలకు మీరు దూరంగా ఉండడానికి కారణం ఏమైనా ఉందా?
మరి ఈరోజు మరి మున్సిపాలిటీలో సిబ్బందితో పాటు నేను జరుపుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు మన మున్సిపాలిటీలో మరి ప్రతి ఒక్కరూ అందరిని రమ్మన్నా అందరూ సిబ్బంది అంతా వచ్చి ఈరోజు మరి కేక్ కట్ చేసేదాకా ఉన్నారు. అందరూ చెట్లు కూడా నాటాం. వాళ్ళ సమక్షంలో నేను జగనన్న పుట్టినరోజు జరుపుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ మున్సిపాలిటీ జరుపుకోవడం జరుగుతుంది జరిగింది.
గత కొన్ని నెలలుగా ఎమ్మెల్యే ప్రోగ్రాంలకు మీరు హాజరు కాకపోవడం, మీరు వచ్చిన ప్రోగ్రాంలకు ఎమ్మెల్యే రాకపోవడం జరుగుతుంది. దీనిపైన మీరేమంటారు?
మరి ఈరోజు మరి ఎవరి అభిప్రాయం వాళ్ళది, కానీ నా అభిప్రాయం మాత్రం ఏంటంటే నేను జగనన్న అంటూ ఉంటూ జగనన్న పార్టీలోనే ఉంటాను కాబట్టి నేను ఒకరి గురించి నేను చెప్పుకో చెప్పాల్సిన అవసరం లేదు. మరి నేను నా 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 మనసుకి ఏంటంటే జగనన్నంపడే నడచాలనే ఉద్దేశంతో నేను ఉండా నేను ఇక్కడ చేసుకోవడం కూడా అదే కారణం.
ఎమ్మెల్యే రఘురామరెడ్డికి మాచనూరు చంద్రకు మధ్య విభేదాలు తలెత్తినాయనేది ఒక రూమర్ జరుగుతుంది. దానిపైన ఏమంటారు?
అవన్నీ నేను చెప్పడం కంటే ఆయన్ని అడగడమే మేలని నేను అనుకుంటాను.
అంటే ప్రస్తుతం ఇప్పుడు ఎమ్మెల్యే అక్కడ ప్రోగ్రామ్ చేస్తుంటే మీరు దానికి విరుద్ధంగా ఈరోజు ఇక్కడ ఒక కార్యక్రమం చేశారు. దీన్ని మేము దీన్ని ఏ విధంగా మేము స్వీకరించవచ్చు?
నేను విరుద్ధంగా కాదు, నేను మున్సిపాలిటీలో సిబ్బంది మధ్యలో జరుపుకోవాలనే అభిప్రాయం తప్పక నాకైతే వేరేది లేదు.
అంటే.
కాబట్టి మరి ఈ ప్రశ్నలు ఆయన్ని అడగండి అని నేనైతే మనసు కోరుకుంటాను.